Three four people have been trained in turn by state. అక్కడ వచ్చిన సలహాలన్నీ కూడా మీకు ఇప్పుడు వీళ్ళు ఈ యొక్క వన్ అవర్లో వీళ్ళు will be able to explain to you, and based on that you in turn need to train your other staff, field level స్టాఫ్ని. We should fix our period of time and ఆ టార్గెట్ ఒకవేళ
అందరికీ గుడ్ మార్నింగ్. ప్రస్తుత గవర్నమెంట్కి ఈ విజన్ యాక్షన్ ప్లాన్ అనేది హై ప్రయారిటీ ఉన్నటువంటి సబ్జెక్టు. ఈ సబ్జెక్టులో ప్రధానంగా 2047కి నేషనల్ లెవెల్లో నీతి ఆయోగ్ ఏదైతే ఉందో ఒక ప్లాన్ తయారు చేసింది. ఆ ప్లాన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రాబోయే 5 సంవత్సరాల్లో 15% ఆఫ్ the growth రేట్తో ఏపీని ప్రతి రంగంలో కూడా, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా డెవలప్ చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. స్వాతంత్ర్యం వచ్చింది కాబట్టి 100 ఇయర్స్కి మనము ఎంత అచీవ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ 1947 ఫస్ట్ ఒక ఎకానమీ డెవలప్ చేయడమే కాకుండా ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీని తగ్గించాలి. దాదాపు కొద్ది మంది చేతుల్లోనే సంపద అంతా కూడా కేంద్రీకృతం కాకుండా ఎక్కువ మందికి ఆ ఇన్కమ్ అనేది డిస్ట్రిబ్యూట్ అవ్వాలనేది పెట్టుకుంటున్నాము. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రతి సెక్టార్లో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో మనము గ్రోత్ అనేది అచీవ్ అవ్వాలని 5 ఇయర్స్కి మనం ప్లాన్ చేస్తున్నాము. 5 ఇయర్స్కి ఏ ఏ అంశాల్లో అభివృద్ధి చెందేలా మనం ప్లాన్ చేయాలి. పీసీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎందుకు తీసుకొస్తే ఎకానమీ ఎలా డెవలప్ అవుతుంది? ఇప్పుడు 15% ఆఫ్ the growth రేట్తో నేను ఎంత ప్రొడక్షన్ నేను పెంచుతాను అన్నాము.
growth. It's not an easy target. 15% year on year growth is a very ambitious target only. ఎందుకంటే మనం మీరు చూసినట్లయితే స్టేట్ మాక్సిమం 11%, 12 మంచి ఇయర్ అయితే 11 ఆర్ 12% వరకు రాగలుగుతారు. ఒక 3-4% ఖచ్చితంగా అడిషనల్గా చేయాలంటే needs a lot of effort. కానీ మరీ ఇంప్రాక్టికల్ టార్గెట్స్ అలా పెట్టవద్దు. It should be logical, it should be అంటే అట్లీస్ట్ ఎఫర్ట్ పెట్టి మనం బాగా చేసినట్లయితే కొంతవరకు అట్లీస్ట్ దగ్గరికైనా అచీవ్ చేయాలి.
అందుకే నేను ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా చెప్పింది, మనం ఇచ్చే ప్రతి ఫిగర్ కూడా మనం రెస్పాన్సిబుల్ అని. వచ్చేసరికి మనకి దాదాపు 40% మనకి కాంట్రిబ్యూషన్ సర్వీస్ సెక్టర్ నుంచి.